ఇద్దరూ యంగ్ హీరోయిన్లే. ఇరవై ఏళ్లకే ఈ ఇద్దరికి మంచి ఇమేజ్ వచ్చింది. కెరియర్ మొదట్లో వరుస విజయాలు అందుకున్నారు. ఇప్పుడు ఇద్దరు హిట్ కోసం ఎదురు చూస్తున్నారు. సర్వైవ్ అవ్వడానికి స్ట్రగుల్ అవుతున్నారు. కానీ సినిమాలతో సంబంధం లేకుండా సోషల్ మీడియాలో మాత్రం ఎప్పుడూ హాట్ షో చేస్తూనే ఉంటారు. మరి ఎవరా ఇద్దరు బ్యూటీస్?
శ్రీలీల, కృతీ శెట్టి మన ఆడియన్స్ కు ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేని పేర్లు. ఇరవై ఏళ్లు కూడా నిండకుండానే ఇండస్ట్రీకొచ్చి తక్కువ టైంలోనే స్టార్స్ అయిపోయారు ఇద్దరు బ్యూటీస్. కానీ కొన్నాళ్లుగా సరైన సక్సెస్ కోసం వేచి చూస్తున్నారు. శ్రీలీల కాస్త బెటర్ గానీ కృతీ శెట్టి కెరియర్కు తెలుగులో ఫుల్ స్టాప్ పడ్డట్లే కనిపిస్తోంది. సినిమాలు చేసినా చేయకపోయినా, అవకాశాలొచ్చినా రాకపోయినా గ్లామర్ షోలో మాత్రం తగ్గేదేలే అంటున్నారు శ్రీలీల, కృతీ శెట్టి. సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు హాట్ ఫోటోషూట్స్ చేస్తూ ఉంటారు. ఇటు శ్రీలీల, అటు కృతి ఇద్దరూ తమ గ్లామర్తో హీటు పుట్టిస్తున్నారు. ఛాన్స్ దొరికినప్పుడల్లా ఈ వయ్యారిలు బాగా వైరల్ అయిపోతున్నారు. శ్రీలీల ప్రస్తుతం మాస్ జాతరతో పాటు ఉస్తాద్, శివకార్తికేయన్, కార్తికార్యన్ సినిమాలతో బిజీగా ఉంటే, కృతీ శెట్టి తమిళంపై ఫోకస్ చేశారు. ఈమెకు తెలుగులో అవకాశాల్లేవు. అందుకే గ్లామర్లో డోస్ పెంచేస్తున్నారు బేబమ్మ. ఈ ఇద్దరు హీరోయిన్ల ఫోటోషూట్స్ సోషల్ మీడియాను ఎప్పటికప్పుడు షేక్ చేస్తూనే ఉన్నాయి.